హలో, హాయ్, నమస్తే, welcome to YVR mobiles. ఈ రోజు మనతో పాటు మళ్ళీ కొత్త స్టాక్ అయితే యాడ్ అయిందండి. చూడొచ్చు మీరు, లేటెస్ట్ గా ఒక 12 మోడల్స్ అయితే అప్డేట్ అయినాయి. ఎవరికైనా సరే ఈ మొబైల్స్ కావాలనుకుంటే మన తెలుసు కదా, మన అడ్రస్ YVR MOBILES, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. వచ్చేయండి. మన దగ్గర అయితే డైరెక్ట్ కూడా సేల్ చేస్తాము. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఎక్స్చేంజ్ లో కావాలన్నా కూడా తీసుకొచ్చండి. కాకపోతే మీ మొబైల్ డిస్ప్లే అయితే ఒరిజినల్, బాక్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. దూరం ఉన్న వాళ్ళైతే పార్సల్ చేస్తాము. దగ్గర అయితే మన షాప్ వచ్చి విజిట్ చేసి తీసుకోండి. చూడొచ్చు మీరు, ఈరోజు మనతో పాటు ఐక్యూ నియో 7 మంచి గేమింగ్ మొబైల్ అండి. అలాగే Moto Edge 40 Neo waterproof mobile, 12 GB RAM 256 అండి. అలాగే V29 8 GB RAM 128, just seal cut mobile. అలాగే Realme 11 Pro 8 GB RAM 256 GB. దాంతోపాటు full gaming mobile, camera clarity కావాలంటే OnePlus 9R అండి. 8 GB RAM 128 ఉంది, 12 GB RAM 256 కూడా ఉంది. మంచి రేట్ ఇస్తున్నాము. దాంతో పాటు V23 అయితే మంచి గ్రేట్ సూపర్ కండిషన్ లో రెండు మొబైల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడొచ్చు మీరు. మోటో ఇది జస్ట్ సీల్ కట్ మాత్రమే, 8 GB RAM 128, చాలా బెస్ట్ రేట్ గా ఇస్తాము ఆన్లైన్ దానికంటే. అలాగే Oppo A78 5G, mid range కస్టమర్లకు తక్కువ రేట్లో 5G కావాలంటే ఈ మొబైల్ కూడా సూపర్ గా ఉంటుందండి. ఈ ప్రస్తుతానికి అయితే ఈ మొబైల్స్ మన షాప్ లో అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. మన అడ్రస్ YVR MOBILES, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. Thank you.